హలో, నమస్తే అందరికీ. మేము గోల్కొండ బోనాలకు వచ్చినాం. చాలా అంటే చాలా రష్ ఉన్నారు. అండ్ మాతో పాటు మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. సో గాయ్స్, ఇందాక చూసింది ఎంట్రన్స్లో స్టార్టింగ్ అన్నమాట. మోస్ట్లీ బోనాలు ఎత్తుకొని వచ్చి అండ్ షిగాలు ఊగేటోళ్ళు ఎక్కువ మంది వచ్చారు. అండ్ వాళ్ళని చూడడానికి వచ్చిన జనాలే ఎక్కువ ఉన్నారు. సో గోల్కొండ అయితే నార్మల్ టైంలో కూడా రావచ్చు, బట్ పబ్లిక్ ఎక్కువ ఉండరు. ఇప్పుడైతే కొంచెం పండగ వాతావరణం సందడిలా ఉంటుంది కాబట్టి పబ్లిక్ ఎక్కువ వచ్చారు. అండ్ ఇది ఫస్ట్ వారం. సో మొన్న థర్స్డే రోజు స్టార్ట్ అయింది, ఇది సండే కదా, ఫస్ట్ వారం కాబట్టి నార్మల్గానే ఉన్నారు. కాకపోతే నాకు ఇదే చాలా ఎక్కువ అనిపించింది పబ్లిక్. అండ్ నెక్స్ట్ వీక్ చూస్తే ఇంకా బీభత్సంగా ఉంటారంట గాయ్స్. అండ్ ఎందుకంటే గోల్కొండ పక్కన లంగర్హౌస్ ఉంటుంది కదా, లంగర్హౌస్లో కూడా ఆ రోజే బోనాలంట. సో దానివల్ల ఇక్కడికి వచ్చిన వాళ్ళు అక్కడ కూడా వెళ్తారు. రిటర్న్ టైంలో ఎక్కువ మంది వస్తారనమాట ఆ రోజు. అండ్ నాకు ఇప్పటిదాకా చూసిన, అంటే స్టార్టింగ్ నుంచి చూసిన అందరిలో ఈవిడని చూసి ఎందుకో కొంచెం ఎట్లా అంటే ఒక డివైన్ ఫీలింగు, ఇంకా కొంచెం భయంకరంగా అనిపించింది. ఎందుకనేది నాకు కూడా అర్థం కాలే. కొంచెం బాగా గమనిస్తే మీకు కూడా అర్థమవుతుంది దేనికో. చాలా వరకు ఫ్యామిలీస్తోనే వచ్చారు. ఇక్కడ మేకలు, కోళ్ళు అన్నీ కోసుకొని మంచి దావత్ గట్టి చేసుకుంటారు ఒకరొకరు. అండ్ ఎట్లుందంటే ఊర్లల్లో చెట్ల పండుగకి ఇంకా కొంతమంది వనవాసాలు అంటారు కదా, సో ఆ ఫీలింగ్ అయితే వస్తుంది ఇక్కడ. ఒక మంచి వాతావరణం కనిపిస్తుంది. ఎట్లా అంటే పిల్లలు, జల్లలు అండ్ పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు ఉన్నారు ఇక్కడ, ఎలాంటి తేడా లేకుండా. హైదరాబాద్కి రావాలి చూడాలనుకునే వాళ్ళకి ఇదే బెస్ట్ టైం అన్నమాట. అంటే ఆషాఢంలో వస్తే ఓల్డ్ సిటీ అండ్ హైదరాబాద్ అంటేనే బోనాలు ఫస్ట్, దాని తర్వాత వినాయక చవితి. సో హైదరాబాద్ని బాగా ఎంజాయ్ చేయాలి, చూడాలి.
మంచిగా తిరగాలనుకుంటే ఈ బోనాల టైంలోనే తిరగవచ్చు. ఎందుకంటే మీరే చూడొచ్చు, గోల్కొండ నార్మల్ టైంలో ఇంతమంది పబ్లిక్ ఉండరు, చాలా ఖాళీగా ఉంటుంది. అండ్ కొంచెం బెజార్ వస్తుంది, అంటే తిరుగుతుంటే అంత ఖాళీ ఖాళీగా ఉంది కదా. ఇక ఎటు నడిచినా ఒక కొంతమందే కనిపిస్తారు, మోస్ట్లీ కపుల్స్, లవర్స్ అలాంటి వాళ్ళే కనిపిస్తారు. ఇక్కడ ఇంతమంది ఫ్యామిలీస్ ఇట్లా కనిపించరు అనమాట. ఇంత నిండు కనిపించదు గోల్కొండ. ఎస్పెషల్లీ బోనాల టైంలో మాత్రమే ఇట్లా కనిపిస్తుంది.
ఇక ఈ చెట్టు కింద అమ్మవారు ఉంది కదా, అమ్మవారి దగ్గర మొక్కిన తర్వాతనే స్టార్ట్ చేస్తారు వాళ్ళ బోనం జర్నీ. అంటే యాక్చువల్గా బయట నుంచి డైరెక్ట్ ఎత్తుకొని వస్తారు, కానీ ఎక్కడ ఆగరు. మధ్యలో మధ్యలో డ్యాన్సులు చేసిన దగ్గర అక్కడ వరకే ఆగుతారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మొక్కి దాని తర్వాత వాళ్ళ జర్నీ స్టార్ట్ చేస్తారు బోనం ఎత్తుకొని. ఇక ఎక్కడ కూడా ఆగరు అనమాట. ఇక్కడ స్టార్ట్ చేస్తే పైన ఎల్లమ్మ టెంపుల్కి వెళ్ళిన దాకా నాన్ స్టాప్గా వెళ్ళిపోతారు వాళ్ళు.
సెక్యూరిటీ అయితే మామూలుగా లేదు గాయ్స్, మామూలుగా అంటే మామూలుగా లేదు. ఎందుకంటే ఇంత వేల మందిలా ఎవ్వరికి ఎలాంటి హాని జరగొద్దు అండ్ సేఫ్టీ చూసుకోవాలి. మోస్ట్లీ జేబు దొంగలు ఉన్నారు, చాలా బంగారం కానీ ఫోన్లు కానీ ఎత్తుకోతురు అని చాలా అనౌన్స్ చేస్తుర్రు స్పీకర్స్లో. సో వాటితో పాటు పోలీస్ సెక్యూరిటీ కూడా చాలా ఉంది. ఎలాంటి టెన్షన్ ఉండదు. చాలా ప్రశాంతంగా అయితే జరిగింది మాకు దర్శనం పైన. సో నాకు ఈ క్రౌడే చాలా ఎక్కువ అనిపించింది, కానీ మా ఫ్రెండ్స్ అంటారు నెక్స్ట్ వీక్ మస్తు ఉంటారు ఇంకా అని చెప్పేసి. ఎక్కడెక్కడి నుంచో వచ్చిర్రు, not only Hyderabad, ఎక్కడి నుంచో వచ్చిర్రు. నార్మల్ డేస్లో అయితే గోల్కొండకి టికెట్ ఉంటుంది, ఈ బోనాల టైంలో మాత్రమే టికెట్స్ ఏమి ఉండవు. అదేంది మొత్తం అబ్బాయిలే బోనాలు ఎత్తుకోరు అన్న డౌట్ కూడా చాలామందికి రావచ్చు. ఎందుకంటే వీడియో చూసే వాళ్ళు హైదరాబాద్ వాళ్ళే ఉంటారనేది ఏం లేదు, ఎక్కడ అంటే చాలా దూరం దూరం నుంచి కూడా వీడియోలు చూస్తారు కదా. సో వాళ్ళకి అర్థం కాదని చెప్పేసి నేను చెప్తున్నా. మోస్ట్లీ దేవుడు వచ్చేటోళ్ళు, శిగాలు వచ్చేటోళ్ళు మాత్రం కంపల్సరీగా బోనం తీసుకొని వస్తారు ఇక్కడికి. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా బాగుంది. ఎందుకంటే పెద్దవాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే చిన్న పిల్లల వరకు కూడా చాలామంది పబ్లిక్ వచ్చారు కాబట్టి చాలా టైర్డ్ అయిపోతారు. అండ్ దాహంకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్, ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి గవర్నమెంట్ వాళ్ళు చాలా హెల్ప్ చేస్తుర్రు. హెల్ప్ అంటే వాళ్ళు చాలా రెస్పాన్సిబుల్గా తీసుకొని చాలా కేరింగ్గా చూసుకున్నారు. And hospitals, free health camps కూడా ఉన్నాయి. అంటే మన హెల్త్ ఇష్యూస్, ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే చూసుకోవడానికి హెల్త్ క్యాంప్స్ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ స్టార్టింగ్ నుంచి పైన టెంపుల్ వరకు కూడా ఉన్నాయి హెల్త్ క్యాంప్స్, వాటర్ ఇదంతా. సో పైకి వెళ్దామా? ఇక్కడ ఒక చిన్న అబ్బాయి బండారి పట్టుకొని కూర్చుండు.
ఇక స్టెప్స్ ఎక్కి కొంచెం పైకి వస్తే ఇటు లెఫ్ట్ టర్నింగ్ తీసుకొని పైకి వెళ్ళిపోవాలి. స్టెప్స్ మాత్రం చాలా ఉంటాయి. అండ్ then కొన్ని స్టెప్స్ ఎక్కిన తర్వాత ఇక్కడ మనకు శ్రీరామదాసు మూవీలో చూపించిన జైలు ఉంటుంది. అంటే రామదాసుని ఎక్కడైతే జైల్లో పెట్టిరో అదే ఇదన్నమాట. ఇది ఒక జైలు. అంటే అప్పట్లో ఆయనని ఇక్కడనే బంధించి పెట్టిరు, జైలు చేసి పెట్టిరు. మూవీలో చూపిస్తారు కదా, పైనుంచి ఫుడ్ వేయడం ఇదంతా, అదంతా నిజమే. సో చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసమే స్పెషల్గా వీడియో తీస్తున్నా. ఇక్కడ కూడా సెక్యూరిటీ ఉంది. అండ్ పైన ఉన్న ఏవైతే జై శ్రీరామ్ ఇవన్నీ అవన్నీ స్టాచ్యూస్ ఇవన్నీ బొమ్మలు ఉన్నాయో అవి మొత్తం ఆయన స్వయంగా ఆయన చేతులతో చెక్కినాయి అన్నమాట. సో మనోళ్ళు ఇప్పటికీ కూడా చాలా భద్రంగా ఉంచిరు. అంటే చాలా వరకు డ్యామేజ్ అయినవి కూడా కొన్ని ఉంటాయి, బట్ ఇక్కడ మాత్రం చాలా భద్రంగానే ఉంచిరు. మీరు చూడొచ్చు. సో అప్పట్లోనే ఆయన ఎంత బాగా చెక్కిండంటే ప్రతి ఒక్క దేవుడిని ఆల్మోస్ట్ రామాయణమే సగం కనిపిస్తుంది అక్కడ. సో అక్కడ చూసిన తర్వాత స్టెప్స్ కూడా చూసుకోవచ్చు మీరు. జైలు అని ఊరికే అనలేదు, బయట ఇలాంటి జైల్స్ ఉండవు. సో ఒక్కొక్క స్టెప్కి ఎంత డిస్టెన్స్ ఉందంటే మామూలుగా లేదు. దిగేటప్పుడు ఏడ కింద పడతాము అన్నట్టు అయిపోయింది. సో అక్కడ నుంచి బయటికి వెళ్ళి రిటర్న్ వచ్చేస్తున్నాం, ఎందుకంటే పైనకి వెళ్ళాలి, ఇప్పటికే ఎండ బాగా వస్తుంది. మీరు చూడొచ్చు ఇక్కడ కూడా వాటర్ ఇస్తారు, వాటర్ ప్యాకెట్స్ ఇస్తారు, లేదంటే లూజ్ వాటర్ కూడా ఇస్తారు. అక్కడ ముందు మీకు ఒక పెద్ద హోల్ లాగా కనిపిస్తుంది కదా, అది స్విమ్మింగ్ పూల్ అంట, అప్పట్లో రానిది. ఇగో ఇది అమ్మవారి టెంపుల్ ముందు. ఎంత క్రౌడ్ అంటే అంత క్రౌడ్ ఉంది, టూ మచ్ క్రౌడ్ అనమాట. పెద్ద పెద్ద ఘటాలు కూడా చూడొచ్చు మీరు.
జాగ్రత్తగా పట్టుకొని తీసుకువెళ్ళండి. ఎటువంటి ఇబ్బంది జరిగినా పోలీస్ కంట్రోల్ రూమ్ వద్ద ఫిర్యాదు చేయగలరు.
సో విన్నారు కదా అనౌన్స్మెంట్, ఎలాంటి ఇబ్బందులు జరిగినా ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ పోలీసులు చాలామంది ఉన్నారు ఇక్కడ, వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు, వాళ్ళ హెల్ప్ తీసుకోవచ్చు. ఎవరైనా మిస్ అయినా కూడా, అంటే పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ ఎవరు మిస్ అయినా ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా చాలా తొందరగా రీచ్ అయ్యి కాంటాక్ట్ అవ్వచ్చు వాళ్ళని. ఎందుకంటే చాలా వరకు మన సరౌండింగ్స్, మన చుట్టుపక్కల, మన పక్క పక్కనే ఉంటారు. నేను పెద్ద ఘటం అన్నా కదా, సో ఇదే చూడండి చాలా పెద్దగా ఉంది.
కొద్దిసేపు వెయిట్ చేసినాం, ఎందుకంటే లైన్ చాలా ఉంది. అంటే ఒకేసారి అందరిని వదులుతలేరు. సో కొద్దిసేపు కొంతమందిని వదిలిన తర్వాత మళ్ళీ ఆపేసి మళ్ళీ కొంతమందిని వదులుతురు. ఎందుకంటే అందరూ ఒకేసారి అంటే ఇబ్బంది కదా. లేడీస్కి ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే లేడీస్కి అండ్ జెంట్స్కి సపరేట్ లైన్స్ ఉన్నాయి. ఎందుకంటే లేడీస్కి ఇబ్బంది కావద్దు. అబ్బాయిలు అంటే ఎట్లనో అట్లా కింద మీద పడైనా పైకి వచ్చేస్తారు అండ్ దర్శనం చేసుకొని బయటికి వెళ్తారు. కాకపోతే లేడీస్కి ఇబ్బంది కావద్దని గవర్నమెంట్ వాళ్ళు, ఈ గోల్కొండ టెంపుల్ వాళ్ళు చాలా మంచి డెసిషన్ తీసుకురు. సో చాలా ట్రై చేసిన, జూమ్ చేసి జూమ్ చేసి అమ్మవారిని మీకు చూపిద్దామని, సో కుదరలేదు. సో దానివల్ల ఫోటో క్లిక్ చేసిన, ఫోటో యాడ్ చేసిన చూడొచ్చు మీరు, దర్శనం చేసుకోవచ్చు. స్వయంభూ అమ్మవారు ఇక్కడ. అండ్ ఆ టెంపుల్ నుంచి బయటికి వచ్చిన తర్వాత బ్యాక్ సైడ్లో కాళీమాత టెంపుల్ ఉంటుంది, మహంకాళి టెంపుల్ ఉంటుంది. సో అక్కడ కూడా దర్శనం చేసుకొని అటు నుంచి బ్యాక్ సైడ్ వచ్చినాం. ఎందుకంటే అక్కడ పక్క నుంచి టెంపుల్ బయట నుంచి కూడా ఒక రూట్ ఉంది, కానీ అక్కడ నుంచి వెళ్ళనిస్తలేరు. ఎగ్జిట్ ఇటే అని చెప్పేసి ఇటు నుంచే పంపించేస్తారు. నాకైతే మంచిగా అనిపించింది. నార్మల్ టైంలో ఇంతకు ముందుకు ఒక 2-3 సార్లు వచ్చిన, బట్ బోనాల టైంలో అయితే నేను ఎప్పుడు రాలేదు. ఫర్ the first time చాలా అంటే చాలా క్రౌడ్ అనిపించింది. కొంచెం టైర్డ్గా అనిపించినా కూడా సో మంచి ఫీల్ అయితే ఉంది. అంటే హైదరాబాద్ అంటేనే ఎస్పెషల్లీ బోనాలు అంటారు. సో ఆ బోనాల ఫీల్ ఈ గోల్కొండ నుంచే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ గోల్కొండ నుంచే కదా స్టార్ట్ అయ్యేది బోనాలు. ఒక డివైన్ ఫీల్ అయితే వస్తుంది. మీరు ఇందాక చూసింది అక్కడ పుట్ట ఉంది, అమ్మవారు ఉంది అక్కడ. సో అక్కడ నుంచి బయటకు వచ్చేసినాం. ఇక్కడ హెల్త్ క్యాంప్ కూడా ఉంది. మేమైతే ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయిపోయినాం, ఎస్పెషల్లీ నేను. ఏమో తెలియదు ఎందుకో. రిటర్న్లో చూడొచ్చు, రిటర్న్లో అంత ఎక్కువ ఏం అనిపిస్తలేరు కదా, ఎందుకంటే మేము దర్శనం చేసుకునేసరికి మధ్యాహ్నం అయిపోయింది. ఆ మధ్యాహ్నం టైంలోనే టెంపుల్కి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో రిటర్న్లో ఎగ్జిట్ వేలో ఎవ్వరు కనిపిస్తలేరు అంతగా. మీకు నేను చూపిస్తా చూడండి, కొంచెం ముందుకు పోయిన తర్వాత కనిపిస్తారు జనాలు మొత్తము. ఎంట్రన్స్ వే ఉంది కదా, అక్కడ నుంచి చూడొచ్చు మీరు. ఇక్కడ నుంచి కనిపిస్తుంది మీకు మస్తు క్రౌడ్. వాళ్ళు టెంపుల్కి వెళ్తున్నారు, అంటే దర్శనం చేసుకోవడానికి వెళ్తున్న వాళ్ళు. మేము వెళ్ళేటప్పుడు అంతమంది లేరు, అందులో ఒక 10% ఉన్నారేమో మేబీ. సో మా లక్, మేము కొంచెం ఎర్లీగా వచ్చి ఎర్లీగా దర్శనం చేసుకొని కిందికి దిగుతున్నాం. అండ్ లంచ్ టైం అనుకుంటా, ఫుడ్ తీసుకెళ్తారు వాళ్ళు లంచ్. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకైతే చాలా అంటే చాలా కష్టం ఈ బోనాల టైంలో, ఎస్పెషల్లీ గోల్కొండ బోనాల టైంలో. ఎందుకంటే ఎండ వాన ఇవన్నీ ఏం చూడకుండా చాలా అంటే చాలా సెక్యూర్గా సెక్యూరిటీ ఇస్తుంటారు ప్రజలకు అందరికీ.
బట్ అంటే ఎట్లా చాలా ఫ్రెండ్లీ కూడా ఉంటారు వాళ్ళు, ర్యాష్ ఉండకుండా చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతారు. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా క్లియర్ చేస్తారు. బట్ ఒకటి మాత్రం చెప్తున్నా, ఒకవేళ ఎవరైనా బోనాల టైంలో గోల్కొండ రావాలనుకుంటే ఫ్యామిలీతో వస్తే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే తప్పిపోయే ఛాన్సెస్ ఉంటాయి. తప్పిపోవడం అంటే మళ్ళీ అనౌన్స్ చేపిస్తే దొరుకుతారేమో మేబీ, బట్ కొంచెం ఇబ్బంది అవుతుంది. కొంచెం కేర్ఫుల్గా ఉండి మేము చూసుకోగలుగుతామనే నమ్మకం ఉంటేనే చిన్నపిల్లలనైనా అండ్ కొంచెం ఓల్డ్ ఏజ్ వాళ్ళనైనా తీసుకొని రండి. లేదంటే లైట్ తీసుకోండి, బయట నుంచి దర్శనం చేసుకోవచ్చు. లేదంటే నార్మల్ టైంలో కూడా అమ్మవారు అక్కడే ఉంటుంది, స్వయంభూ అమ్మవారు కాబట్టి ఎప్పుడైనా దర్శనం చేసుకోవచ్చు. బట్ బోనాల టైంలో కొంచెం ఇంకా బాగుంటుంది. అండ్ అక్కడ నుంచి మేము బయటికి రిటర్న్ బ్యాక్ సైడ్ రూట్లో వచ్చినాం కదా, ఇక్కడ ఏదో పెద్ద గుహలాగా అనిపించింది. ఇంతకుముందుకు ఎప్పుడెప్పుడు వచ్చినప్పుడు వెళ్ళినట్టు గుర్తు. సో ఇందులో చాలామంది తింటున్నారు కూడా, చూసుకోవచ్చు మీరు. మేము ఇంకా లంచ్ చేయలేదు, బాగా ఆకలి వేస్తుంది. సో ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత, అంటే బయటికి అంటే ఇంటికి కాదు, సో గోల్కొండలోనే బ్యాక్ సైడ్ నుంచి మేము స్టార్టింగ్లో నేను ఒక గార్డెన్ లాగా చూపించిన కదా, అక్కడ వెళ్తాం. మొత్తం ఇదంతా చీకటి చీకటి, ఏదో దయాలు ఉన్నట్టే అనిపిస్తుంది ఇక్కడ. బట్ దయాలని కాదు, మీకు ఒకటి చూపిస్తా, అంత క్లియర్గా లేదు. సో కొద్దిసేపు వెయిట్ చేయండి. కొంచెం ముందుకు వెళ్తే రైట్ సైడ్లో మొత్తం గబ్బిలాలే ఉంటాయి. ఎట్లా అరుస్తున్నాయి అంటే అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాయి. దీంట్లోనే వెళ్ళాలా వద్దా అని ఆలోచించిన, బట్ కొంచెం ముందుకెళ్ళి చూపించడానికి ట్రై చేసిన, నాకే కొంచెం భయం వేసినట్టు అనిపించింది. ఎందుకంటే వాటికి డే టైంలో కనిపించవు కళ్ళు అంటారు కదా, కానీ అక్కడ మొత్తం చీకటే ఉంది కదా, దాంట్లో కనిపిస్తున్నాయేమో మేబీ బయటికి వస్తే అన్న ఒక చిన్న ఫియర్ ఉండే. సో దానివల్ల కొద్దిసేపే చూపించి బయటికి వచ్చేసిన. చలో బయటికి వెళ్దామా? మీకు ఎవరికైనా ఈ ప్లేస్ తెలుసా? చాలా సినిమాల్లో ఉంది. ఇక్కడ విశాల్ మూవీ ఉంటుంది కదా, పూజా మూవీ. సో అక్కడ ఒక ఫైట్ అవుతుంది. అక్కడ వెనకాల ఒక సెట్ లాగా కనిపిస్తుంది కదా, సో అక్కడే జరిగింది అదంతా. అండ్ పోకిరి మూవీ షూటింగ్ కూడా ఇక్కడ జరిగింది. అండ్ అందరికీ తెలిసిన విషయమే, మగధీర మూవీ ఒక సాంగ్ మొత్తం ఇక్కడే అయింది, పంచదార సాంగ్. చాలా వరకు షూటింగ్స్ అవుతాయి, కానీ కొన్నిసార్లు మనం ఇది గోల్కొండనేనా అనే డౌట్ కూడా వచ్చేలాగా తీస్తారు. ఇంకా తెలిసిందే కదండి ఇండస్ట్రీలో ఎట్లుంటుందో, అంటే ఒక సెట్ వేసిరంటే గుర్తుపట్టకుండా వేసేస్తారు.
అంబులెన్సులు కూడా రెడీగా ఉన్నాయి. అంటే ఎవరికి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా సో డిలే చేయకుండా కేర్ తీసుకోవడానికి అంబులెన్సులు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. మేము లంచ్ చేయడానికి వెళ్తున్నాం. అక్కడ గార్డెన్ అని చెప్పిన కదా, అక్కడికి లంచ్ చేయడానికి వెళ్తున్నాం. దీంట్లో ఈ లోపల చూడొచ్చు, చాలా మంది వంటలు చేసుకుంటారు. నేను స్టార్టింగ్లో చెప్పిన కదా, కోళ్ళు మేకలు కోసుకొని వండుకొని తింటారు ఫ్యామిలీస్ అండ్ బోనాలు చేయడానికి వచ్చిన వాళ్ళు అని చెప్పేసి. అట్లనే దీంట్లో కూడా చాలామంది వండుకొని తింటారు. అదేంది బోనాలు అనగానే పోతురాజు కూడా ఉండాలి కదా అని ఒక చిన్న డౌట్ రావచ్చు మీకు అందరికీ. సో మేము వెళ్ళినప్పటికీ అప్పటికి రెడీ అవుతున్నారు పోతురాజులు, ఇంకా కంప్లీట్గా రెడీ అవ్వలేదు. సో వాళ్ళు రెడీ అవుతున్నారని చెప్పేసి ఆ వీడియో అయితే తీయలే నేను. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు డెఫినెట్గా నేను వీడియో తీస్తా. పోతురాజు లేకుండా ఇన్కంప్లీట్ బోనాలు. బయటికి వెళ్ళిన తర్వాత కూడా తీద్దామని ట్రై చేసిన, బట్ అక్కడ కూడా కుదరలేదు. ఎందుకంటే బండ్ల మీద పోయిర్రు చాలామంది పోతురాజులు. ఇందాక చెప్పిన కదా రెడీ అవుతారు అని చెప్పేసి చూడొచ్చు. చాలా చిన్న చిన్న ఏజ్ ఉన్న వాళ్ళు కూడా పోతురాజు లాగా వేస్తారు. ఓకే, ఇక బయటికి వెళ్ళిపోదామా? చలో, ఇది back side route.
ఇదేంది, ఇది police station?
Thank you so much అందరికీ. చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేస్తారు యూట్యూబ్లో నన్ను. ఆల్రెడీ 1K subscribers దాటిరు. And me support ఎప్పటికీ ఇలాగే ఉండాలని చెప్పి నేను ఆశిస్తున్నా. మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ కానీ ఇంకా ఎలాంటి వీడియోస్ అయినా కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను చేయడానికి ట్రై చేస్తా. మీ అందరి సపోర్ట్ ఎప్పటికీ ఇట్లనే ఉండాలని చెప్పి ఆశిస్తున్నా. Thank you so much last వరకు చూసినందుకు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.